Hi friends, welcome back to our channel. Friends, చాలామంది మన మిత్రులు హాస్టల్ వెల్ఫేర్ యొక్క ఫైనల్ మార్క్స్ ఎన్ని వస్తే మనం జోన్ టాపర్గా ఉంటామని చెప్పేసి అంటున్నారు. మనకు ఎన్ని జోన్లు ఉన్నాయో మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్. మనకు ఖచ్చితంగా 7 జోన్లు ఉన్నాయని తెలుసు. మనకి 7 జోన్లో ఫైనల్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, రిజర్వేషన్ వైజ్గా మనం ఒక మంచి టాప్ మెరిట్లో ఉండాలి, మనకు ఉద్యోగం రావాలి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంకులు రావాలంటే ఎన్ని మార్క్స్ ఉంటే వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మన వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ జోన్లో కాళేశ్వరం జోన్ ఫస్ట్ జోన్లో కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే ఎగ్జాక్ట్లీ వచ్చేసి కట్ ఆఫ్ ఖచ్చితంగా 203లో ఉంటుంది అంటున్నాను. నేను ఎందుకు 203లో ఉంటుంది అంటున్నానంటే నాకు పెట్టిన మెసేజ్ ప్రకారం, నాకు వచ్చిన లిస్ట్ ప్రకారం ఖచ్చితంగా 202లో ఉంటుంది. ఇందులో ఫస్ట్ జోన్ ఏదైతే కాళేశ్వరం జోన్ ఫస్ట్ జోన్ ఉందో ఈ ఫస్ట్ జోన్లో మనకి బీసీబీ ఎంత ఉంటుందంటే బీసీబీ వాళ్ళకు ఖచ్చితంగా 195 స్కోర్ ఉన్నారు, ఆ పైన కూడా ఉన్నారు. ఇది సేఫ్ స్కోర్ అన్నమాట. ఈ స్కోర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగం హాస్టల్ వెల్ఫేర్ వస్తుంది. బీసీ ఏలో వచ్చేసి ఎంత ఉండాలంటే బీసీఏలో ఖచ్చితంగా 180 ఉండాలి, 185 ఉండాలి. ఈ స్కోర్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా జాబ్ ఖచ్చితంగా వస్తుంది వాళ్ళకు, ఖచ్చితం అంటే ఖచ్చితం. ఇక మీకు 1:2 పికప్ లిస్ట్లో కూడా ఉంటారు. అయితే చాలామంది నన్ను ఏమడుగుతున్నారంటే 1:2 పికప్ లిస్టు ఎట్లా తీస్తారన్నా, ఏ విధంగా తీస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. నేనేమంటున్నానంటే ఫస్ట్ అయితే ఈఎస్డబ్ల్యూ వాళ్ళని తీసుకుంటారు. ఈఎస్డబ్ల్యూ వీళ్ళు ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు, ఈఎస్డబ్ల్యూ ఎవరైతే ఉంటారో వీళ్ళకు మెయిన్గా వీళ్ళకి ఎంత స్కోర్ రావాలంటే ఈఎస్డబ్ల్యూ వాళ్ళకు వీళ్ళకు ఖచ్చితంగా 300 మార్క్స్కి వీళ్ళకు ఖచ్చితంగా 110 ఖచ్చితంగా వీళ్ళ సేఫ్ స్కోర్ 110 మార్క్స్ వీళ్ళకి ఖచ్చితంగా సేఫ్ స్కోర్. ఏది హాస్టల్ వెల్ఫేర్లో హెచ్డబ్ల్యూలో వీళ్ళకు సేఫ్ స్కోరు 210. ఇక వీళ్ళకు ఈ విధంగా ఉంటే వీళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఫస్ట్ జోన్లో వచ్చేసి ఫస్ట్ జోన్లో మరి బీసీఈ వాళ్ళకు ఎంత ఉంటుంది అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. ఫస్ట్ జోన్లో బీసీఈ వాళ్ళకు ఎంత ఉంటుంది? బీసీఈ వాళ్ళకు సేఫ్ జోన్ సేఫ్ మార్క్స్ వచ్చేసి 175 మార్క్స్ సేఫ్ మార్క్స్. ఈ మార్క్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. Don't worry, మీరు ఏం కూడా కలత చెందని అవసరం లేదు, మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఇంకోటి వచ్చేసి బీసీడి వాళ్ళు అడుగుతున్నారు. బీసీడి వాళ్ళు, బీసీడి వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తాయి అడుగుతున్నారంటే ఖచ్చితంగా వీళ్ళకు 185 ఉండాలి. వీళ్ళకు కూడా ఎందుకు అందరికి 185 ఉండాలని మీరు అంటున్నారని సేఫ్ మార్క్స్ చెప్తున్నాను.
ఒక మార్కు అటు ఇటు అయితే ఉద్యోగం వస్తుందో రాదో అని చాలామంది అనుకొని భయపడతారు. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఒక్క మార్కుతో ఉద్యోగం పోయేటోడు ఉంటాడు, 15 మార్కులతో ఉద్యోగం పోయేటోడు ఉంటాడు, 10 మార్కులతో ఉద్యోగం పోయేటోడు కూడా ఉంటాడు. మీరు అట్లా ఉండద్దు. నేనేమంటున్నా అంటే ఒక 10 మార్కులు కలిస్తే ఉద్యోగం వచ్చేది అని చెప్పి చాలామంది అంటారు. ఒక 2 మార్కులు కలిస్తే ఉద్యోగం వచ్చేది అని చాలామంది అంటారు. కానీ నేను ఏమంటానంటే అట్లా కాదు, మీకు సేఫ్ మార్కులకు 300కు ఖచ్చితంగా 300కు మీకు 210 ఈఎస్డబ్ల్యూ వాళ్ళకు, 300కు ఖచ్చితంగా బీసీబీ వాళ్ళకు 190 మార్కులు రావాలి. 190 మార్కులు, 190 మార్కులు వస్తే వీళ్ళు ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉన్నట్టు, వీళ్ళంతా సేఫ్ జోన్లో ఉన్నట్టు. కాబట్టి మీరందరూ కూడా 190 మార్కులతో ఉన్నట్టయితే మీ అందరికీ అవకాశాలు మెండుగా ఉంటాయి. తర్వాత ఏమడుగుతున్నారంటే చాలామంది, అన్న మరి ఎస్సీ వాళ్ళకి ఎంత ఉంటుంది కాళేశ్వరం జోన్లో అని అంటున్నారు. కాళేశ్వరం జోన్లో ఫస్ట్ జోన్లో ఎస్సీ వాళ్ళకు, ఫస్ట్ జోన్లో ఎస్సీ వాళ్ళకు ఎంత ఉంటుందంటే ఫస్ట్ జోన్లో ఎస్సీ వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి వచ్చేసి ఖచ్చితంగా 180కి వస్తుందండి. 180కి వెళ్ళి వీళ్ళ సేఫ్ స్కోర్ ఏడు వరకు అంటే 175. అంటే ఎన్ని మార్కుల తేడా? ఓన్లీ 5 మార్కులతోనే వీళ్ళకు తేడా ఉంటుంది. మరి ఇదే విధంగా ఎస్టీ వాళ్ళకి ఎంత రావచ్చు అన్న అంటున్నారు. ఎస్టీ వాళ్ళంటే ఒకప్పుడు 140 మార్కులకు కూడా వీళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు 140కి వచ్చే ఛాన్స్ అయితే లేదు, ఫస్ట్ జోన్లో లేదు, ఫస్ట్ జోన్లో లేనే లేదు. నేను చెప్తున్నా ఎస్టీ వాళ్ళకైతే ఖచ్చితంగా 300 మార్కులకు ఎగ్జాక్ట్లీ వీళ్ళకు 180 వస్తే సేఫ్ జోన్, సేఫ్ జోన్. ఇక మీరు ఆశ పడవచ్చు, జాబు వచ్చింది, జాబు నాదే అని ఆశ పడచ్చు, ఇట్లా అన్నమాట. ఇది ఫస్ట్ జోన్ వాళ్ళది. ఫస్ట్ జోన్ వాళ్ళకు ఇట్లా ఈ విధంగా అవకాశాలు ఉన్నాయి. ఇక మనం థర్డ్ జోన్, ఫోర్త్ జోన్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు రెండు రెండు జోన్లే చెప్తా. Second zone and third zone and fourth zone. ఈ జోన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకందరికీ ఆల్మోస్ట్ ఒకే రకమైన మార్క్స్ వచ్చినాయి. ఈ జోన్ వాళ్ళకు ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఒకే రకమైన మార్క్స్ వచ్చినాయి. వీళ్ళందరికీ ఏ విధమైన మార్క్స్ అంటే వీళ్ళందరికీ కూడా ఈఎస్డబ్ల్యూ వాళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ ఈఎస్డబ్ల్యూ వాళ్ళందరికీ 300 మార్కులకు అవుట్ ఆఫ్ 300 మార్కులకు వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా 190 ఉండాలి, 195 ఉండాలి వీళ్ళందరికీ. ఈ ఈఎస్డబ్ల్యూ వాళ్ళకు 190 అంటే ఇక్కడ 205 ఉన్న వాళ్ళు సేఫ్ స్కోరర్స్, వీళ్ళకు జాబ్ ఈజీగా వస్తుంది. 300కి అవుట్ ఆఫ్ ఈఎస్డబ్ల్యూ వాళ్ళకు 300 పైన అంటే ఇప్పుడు ఇక్కడ 210 నుండి మొదలు పెడితే ఇక్కడ 195 వరకు వీళ్ళు ఉన్నారు ఈఎస్డబ్ల్యూ వాళ్ళు. వీళ్ళకి ఈజీగా వీళ్ళకి అవకాశం ఇక్కడ వస్తుంది. అదేవిధంగా ఫస్ట్ సెకండ్ జోన్, థర్డ్ జోన్లో, ఫోర్త్ జోన్లో వల్ల బీసీబీ వాళ్ళకు చూద్దాం. బీసీబీ వాళ్ళకి ఎగ్జాక్ట్లీ ఈ జోన్లలో చాలామంది బీసీబీ వాళ్ళకి 300 మార్కులకు చాలామంది బీసీబీ పిల్లలకి కొంతమందికి 201 కూడా వచ్చినాయి, 201 కూడా వచ్చినాయి, 201 కూడా వచ్చినాయి. కాబట్టి ఇక్కడ అవకాశం ఎందుకు ఇంత ఎక్కువ చెప్తున్నారో మీరు అందరూ ఆశ్చర్యపోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకనంటే కొంతమంది బీసీబీ పిల్లలకి ఈ ఫోర్త్ జోన్లో 300 మార్కులకి నాకైతే వాళ్ళు ఇచ్చిన డాటా చెప్తున్నాను నేను, 210 కూడా వచ్చినాయి. వీళ్ళు టాప్ స్కోరర్స్, వీళ్ళకి మంచి మంచి స్కోరర్స్. వీళ్ళకి చాలా అంటే ఉద్యోగం కంపల్సరీగా వాళ్ళకు వేరే ఛాన్స్ అవకాశం తీసుకోవడానికి అవకాశం లేదు, వాళ్ళకు ఉద్యోగం డెఫినెట్లీ. అదేవిధంగా second zone, third zone, fourth జోన్లో ఉన్న బీసీఏ వాళ్ళకి ఖచ్చితంగా 300 మార్కులకి వీళ్ళందరికీ 185 మార్కుల నుండి 185 మార్కుల నుండి 175 మార్కుల వరకు ఉన్న నో ప్రాబ్లం. 185 మార్కుల నుండి 175 మార్కుల వరకు వీళ్ళకు ఉన్నా కూడా ఉద్యోగం వస్తుంది. బీసీఏ వాళ్ళకి అనమంటున్నా, బీసీఏ వాళ్ళకి 300కి 185 నుండి 175 మార్కుల మధ్య ఉన్న వాళ్ళు ఆశ పెట్టుకోవచ్చు. పోస్టులు తక్కువగా ఉన్న జోన్లల్లో, పోస్టులు తక్కువగా ఎక్కడైతే జోన్లో పోస్టులు తక్కువ ఉంటాయి, కొన్ని జోన్లలో పోస్టులు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనకు చార్మినార్ జోన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, కొన్ని జోన్లల్లో పోస్టులు తక్కువగా ఉన్నాయి, పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ తక్కువగా ఉన్నప్పుడు 300కు మన కటాఫ్ పెరుగుతుంది. అక్కడ ఏమవుతుంది, 195 వచ్చినా కూడా ఉద్యోగం వస్తుంది. అక్కడ ఏమవుతుంది, 165 ఇస్తే ఉద్యోగం రాదు, చాలా తక్కువ పోస్ట్ ఉన్న కారణంగా కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది. గమనించాలి మీరు అందరూ. ఇంకోటి ఏంటంటే ఫోర్త్ జోన్లో అయితే వెరీ టఫ్ అండి. ఎందుకంటే ఫోర్త్ జోన్లో బీసీబీ వాళ్ళకి ఎక్కువగా ఈ బీసీబీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలా ఉమెన్స్, నేను చెప్పేది ఉమెన్స్, ఫీమేల్ క్యాండిడేట్స్. ఈ ఫీమేల్ క్యాండిడేట్స్కి కొంతమందికి అయితే 205 కూడా వచ్చినాయి. మీరు ఆశ్చర్యపోతారు, రేపు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేల్స్కి 195 వచ్చినాయి. ఎందుకంటే చాలామంది కూడా ఇక్కడ అందరూ సిమిలర్గా గురుకులకు ప్రిపేర్ అయిన వాళ్ళందరూ కూడా ఇలా రాయడం వలన వాళ్ళందరూ గురుకుల కాంచెలు ఇప్పటి వరకు మంచిగా ప్రిపరేషన్ అయిన వెల్ ప్రిపేర్లో ఉన్నారు వీళ్ళంతా. ఈ హాస్టల్ వెల్ఫేర్కి చదవడానికి మనకు 1 ఇయర్ టైం ఇచ్చింది గవర్నమెంట్, 1.5 ఇయర్ టైం ఇచ్చింది, దగ్గర దగ్గర సంవత్సరంన్నర ఇచ్చింది. అయినా కూడా చాలామంది స్కోరర్స్ తక్కువ స్కోర్ ఎంత వరకు వచ్చిందంటే లాస్ట్ 110 వరకు కూడా వచ్చారు. చివరి స్కోరు 95 వరకు కూడా వచ్చారు. చివరి స్కోరు టాపర్స్ ఎక్కడి వరకు వచ్చారు? 210 వరకు దాటారు. ఇక్కడ 210 వరకు దాటారు. ఎన్ని మార్కులకి? 300 మార్కులకి దాటారు. ఈ విధంగా ఉన్నాయి. మొత్తానికైతే చాలా టాపర్స్ ఉన్నారు, ఇక్కడ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా కానీ ఇంకోటి ఏంటంటే ఈ రెండో జోను, మూడో జోను, నాలుగో జోన్ల బీసీడీ వాళ్ళ గురించి చూద్దాం. బీసీడీ వాళ్ళ గురించి చూద్దాం. బీసీడీ వాళ్ళది ఇక్కడికి వచ్చేసి వీళ్ళకు 300 మార్కులకి ఎగ్జాక్ట్లీ వీళ్ళకి ఎన్ని రావాలంటే రెండు దీంట్లో కూడా ఉన్నారు ఒకళ్ళు 210 వచ్చిన వాళ్ళు నాకు పెట్టారు, కానీ అది ఫేక్ అనుకుంటున్నా. దీన్ని మనం తీసేస్తే ఖచ్చితంగా దీనికి మనకి ఎన్ని రావాలంటే 190 వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ 190 కంటే తక్కువ వచ్చిన వాళ్ళకి రావా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకనంటే బీసీడీల టాప్ మార్కులు అంత ఉన్నాయి. ఇప్పుడు వచ్చే అవకాశం ఉన్న మార్కులు ఎంత అంటే 175 వచ్చినా కూడా వస్తుంది. ఇక్కడ బీసీడీ వాళ్ళకి ఈ అవకాశం ఉన్నది. ఇది ఇక్కడ నేను 175 అని చెప్పింది ఫీమేల్స్ క్యాండిడేట్. ఇక్కడ మన మెన్స్కి ఎంత రావాలి అని మీరు అడగవచ్చు. మెన్స్కి వచ్చేసి 185 ఉండాలి. 185 నుండి 177 వరకు ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా ఉంటే మీకు వచ్చేస్తుంది. ఇది 1, 2, 3, 4 జోన్లకు అప్లై చేసుకోవాలి మీరు. నేను అన్ని జోన్లకు అది చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అట్లా చెప్తున్నా. ఇప్పుడు ఇదే రెండో జోను, ఇదే విధంగా మనం ఇప్పుడు రెండో జోన్ చూద్దాం. రెండో జోను, మూడో జోను, నాలుగో జోన్ల మనము బీసీఈ వాళ్ళ గురించి చూద్దాం. బీసీఈ, ఈ బీసీఈ వాళ్ళకు ఎన్ని మార్క్స్, బీసీఈ వాళ్ళకు ఎన్ని మార్కులు వస్తే వస్తుంది మరి హాస్టల్ వెల్ఫేర్లో ఉద్యోగం అంటే బీసీఈ వాళ్ళకి ఎగ్జాక్ట్లీ 300 మార్కులకు వీళ్ళకి ఎగ్జాక్ట్లీ 175 వచ్చినా వస్తుంది ఉద్యోగం, ఎగ్జాక్ట్లీ వస్తుంది. బీసీఈలో మైనారిటీ ముస్లిమ్స్ వాళ్ళు ఉంటారు, బౌద్ధులు ఉంటారు, సిక్కులు ఉంటారు, క్రిస్టియన్ ఉంటారు, ఈ 6 రకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా అన్ని మార్కులు వస్తే వస్తుంది. అదేవిధంగా ఎస్సీ వాళ్ళకు ఎన్ని మార్కులు వస్తే వస్తుందో చూద్దాం. ఇలా second zone, third zone, fourth zone. దీంట్లో 300 మార్కులకు అవుట్ ఆఫ్గా చూసినట్టయితే ఎస్సీ వాళ్ళకి 185 మంచి స్కోర్. ఇది ఈ స్కోర్ ఉన్న వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు వస్తాయి. దీనికంటే చివరి లాస్ట్ కట్ ఆఫ్ ఎంత కట్ అవుతుంది అంటే 175 కాడ కట్ అవుతుంది. ఈ అన్ని జోన్లలో చూడండి, ఇదే రేపు రిపీట్ కాబోతుంది. మీరు అందరూ అన్న మీరు చెప్పిందే నిజమైంది అని చెప్పి మీరు అందరూ కూడా నాకు కాల్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు ఇదే 2, 3, 4 జోన్లలో చూసినట్టయితే 2, 3, 4 జోన్లలో చూసినట్టయితే ఇక్కడ ఎస్టీ కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే, ఎస్టీ కట్ ఆఫ్లల్లో నేను ఫీమేల్ గురించి చెప్తాను, ఫీమేల్ అండ్ మేల్ ఇద్దరు క్యాండిడేట్ల గురించి చెప్తాను. ఈ పైది ఫీమేల్, కింద మేల్ గుర్తుపెట్టుకోండి. ఫీమేల్కి వచ్చేసి ఖచ్చితంగా 175కి వస్తుంది. ఇది మంచి స్కోర్, ఇక్కడ ఉద్యోగం మంచి స్కోర్ అనమాట ఇది 300కి. ఇక మేల్ క్యాండిడేట్లకి 180 మంచి సేఫ్ స్కోర్, ఇక్కడ ఉద్యోగం వస్తుంది. ఇది పక్క. ఇది ఒకటి 2 3 జోన్లల్లా దాని ప్రకారం నేను చెప్పిన కాబట్టి మీరు అందరూ కూడా ఇదే రిపీటెడ్ అవుతుంది, మీరు చూసుకోండి. దీనికంటే తక్కువ 140 మార్కులకు 150 మార్కులకు వస్తాయంటే దానికంటే పెద్ద హాస్యం, దానికంటే కామెడీ ఏది లేదు. 5, 6, 7 జోన్ల గురించి చెప్తే ఇప్పుడు ఈ 5, 6, 7 జోన్ల ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే 300 మార్కులకు ఓపెన్ కట్ ఆఫ్ ఖచ్చితంగా 205 మార్కులు ఉంటాయి. ఇది ఓపెన్ కట్ ఆఫ్. ఇందులో ఓసీలు వస్తారు. అదేవిధంగా ఈఎస్డబ్ల్యూ వాళ్ళకి ఎంత ఉంటుందన్న ఈ 5, 6 జోన్లల్లో అని మీరు అడగవచ్చు. ఈఎస్డబ్ల్యూ వాళ్ళు వీళ్ళకి ఎంత ఉంటుందంటే ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ 300 మార్కులకి వీళ్ళకి 195 ఉంటుంది. వీళ్ళకి మార్కులు వచ్చిన వాళ్ళందరికీ కూడా అవకాశాలు అయితే దానిపైన కూడా అంటే 300కు 195 మార్కులు వస్తే ఖచ్చితంగా ఉద్యోగము, దానిపై 195 కంటే ఎక్కువ వచ్చినా కూడా ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా ఈ 5, 6, 7 జోన్లల్లా, ఈ 5, 6, 7 జోన్లల్లా మనకు బీసీబీ కట్ ఆఫ్ ఎంత అని మీరు అనుకోవచ్చు. ఈ జోన్లు దీంట్లో బీసీబీ కట్ ఆఫ్ వచ్చేసి దీంట్లో 189కి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. 189కి వెళ్ళి స్టార్ట్ అయ్యి ఎంత కట్ అవుతుంది అంటే ఈ బీసీబీలో 175 కాడ కట్ అవుతుంది. దీంట్లో మంచి స్కోర్ ఏదంటే 199. ఇక్కడ ఈ పైన ఇక్కడ ఈ లోపల 189, 185, 186 ఇట్లా ఉన్న వాళ్ళందరికీ ఇలా హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాలు అందరికీ కూడా వస్తాయి, బరాబర్ వస్తాయి. మీరు రాసి పెట్టుకోండి, ఈజీగా వస్తాయి మీ అందరికి ఉద్యోగాలు. అదేవిధంగా ఇక్కడ 5, 6, 7 జోన్లల్లా బీసీఏల మేల్ క్యాండిడేట్ ఫీమేల్ క్యాండిడేట్ గురించి చెప్తా ఎన్ని మార్కులు వస్తాయి. ఇది పైన మేలు, కింద ఫీమేల్. దీంట్లో మేల్ వాళ్ళకి వచ్చేసి 180తో స్టార్ట్ అవుతుంది, ఫీమేల్ వాళ్ళకు 175తో స్టార్ట్ అవుతుంది. మీకు ఖచ్చితంగా ఈ మార్కులు వస్తే ఖచ్చితంగా మీకు బీసీఏ వాళ్ళకు అవకాశము ఉంటుంది. అదేవిధంగా బీసీఈ వాళ్ళకు చూద్దాం. ఇప్పుడు బీసీఏ తర్వాత బీసీబీ చూద్దాం, బీసీడీ చూద్దాం. బీసీడీ వాళ్ళకి వచ్చేసి 300 మార్కులకు ఫీమేల్ అండ్ మేల్ చూద్దాం. ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఖచ్చితంగా 185 మార్కులు, ఈడ 185 మార్కులు. ఎందుకు సేమ్ ఇస్తున్నానంటే ఫీమేల్ క్యాండిడేట్ 185తోనే టాపర్లు స్టార్ట్ అవుతున్నారు, 185తోనే ఫీమేల్ స్టార్ట్ అవుతున్నారు. ఇందులో ఇక్కడ కూడా బీసీడీలా మనకు 175 కూడా ఫీమేల్స్కి వస్తుంది. ఇక్కడ లాస్ట్ అబ్బాయిలకు 185కి 180కి వస్తుంది. ఇది మెయిన్. ఇది అయిపోయిన తర్వాత బీసీఈ వాళ్ళకు చూద్దాం. బీసీఈ వాళ్ళకు మేల్స్ క్యాండిడేట్కి ఖచ్చితంగా 180కి వస్తుంది. ఫీమేల్ క్యాండిడేట్లకి 175 లాస్ట్ కట్ ఆఫ్. ఇక్కడ ఈ రెండింటికి కూడా ఉద్యోగాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ 5, 6, 7 జోన్లల్లో ఎస్సీ ఎస్టీ కట్ ఆఫ్ ఎంత ఉంటుందని చూద్దాం. ఎస్సీ ఎస్టీ కట్ ఆఫ్ ఈ 5, 6, 7 జోన్స్ల హాస్టల్ వెల్ఫేరు హెచ్డబ్ల్యూఓల ఎస్టీ కట్ ఆఫ్ ఫస్ట్ చూద్దాం. ఎస్సీ ఎస్టీ కట్ ఆఫ్ల 300 మార్కులకి ఖచ్చితంగా 175కి వస్తుంది అబ్బాయిలకి. ఇక అమ్మాయిలకు వచ్చేసి 300 మార్కులలో అమ్మాయిలకు వచ్చేసి 300 మార్కులలో ఎస్టీలలో అమ్మాయిలకు 300 మార్కులకు వచ్చేసి 165 వస్తుంది, ఈజీగా వస్తుంది 165 అమ్మాయిలకు. ఇదే 5, 6, 7 జోన్లల్లో ఎస్సీ వాళ్ళకి వచ్చేసి హాస్టల్ వెల్ఫేర్ ఎస్సీ వాళ్ళు వచ్చేసి అబ్బాయిలకైతే 185 నుండి స్టార్టు వీళ్ళకు, అమ్మాయిలకైతే 180 నుండి స్టార్ట్ అవుతుంది అమ్మాయిలకు ఎస్సీల. ఈ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. మొత్తానికైతే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మీకు జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో హాస్టల్ వెల్ఫేర్లో మీకు మంచి ర్యాంకు రావాలంటే మీకు మార్కులు 300కు ఎన్ని ఉండాలంటే ఖచ్చితంగా 210 ఉంటే మీరు టాపర్లో ఉంటారు. అదేవిధంగా అన్ని మార్కులు కాకుండా ఉండలేమంటే అది ఉద్యోగం తెచ్చే మార్కులు అన్నమాట. జిఆర్ఎల్ హాస్టల్ వెల్ఫేర్ల టాప్ మార్కులు బీసీలలో ఉండాలంటే 180 బీసీబీ ఇది. అదే దీనికంటే మళ్ళీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ల హాస్టల్ వెల్ఫేర్ల జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ల ఎస్సీ వాళ్ళకి ఎంత ఉండాలంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ల టాపర్ల 180 ఈజీగా ఉండాలి, ఉంటే మీకు ఉద్యోగాలు వస్తాయి. ఎస్టీ వాళ్ళకి ఎంత ఉండాలంటే ఖచ్చితంగా 300 మార్కులకి ఎస్టీ వాళ్ళకి ఖచ్చితంగా 180 ఉండాలి. ఇట్లా ఉంటే మీకు అందరికీ ఉద్యోగాలు వస్తాయి. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ హాస్టల్ వెల్ఫేర్ల హెచ్డబ్ల్యూఓల బెటర్ బెటర్ స్కోర్ అన్నది ఇవరిదాకా చెప్పిన మీరందరూ వాటిని చూసుకొని ఫాలో కండి. 300కు 205 మార్కులు వస్తే అందరికీ జాబ్స్ వచ్చినట్టే. దీన్ని పట్టుకొని మీరు ఫాలో అయ్యి చూసుకోనండి, ఖచ్చితంగా మీ అందరికీ జాబ్ వస్తుంది. All the best.